హాయ్ అందరికీ. ఆ, చూస్తున్నారుగా తిరుగుడు అటు ఇటు, టైం పాడు లేకుండా, ఉమ్, టైంకు ఫుడ్ లేకుండా. సో వాళ్ళు ఫస్ట్ చెప్పరు. నేను చాలాసార్లు చెప్పిన, మీకు ఏదన్నా అనిపిస్తే మీరు ఫస్ట్ చెప్పండి, లేదంటే మీరు ఫుడ్ ఇస్తలేరు ఇట్లా, కనీసం నాది నేను తెచ్చుకుంటా కదా. సరే ఇప్పుడు లాంగ్ జర్నీ చేసినప్పుడు సరే వదిలేయండి, లోకల్ పోయినప్పుడు కూడా చెప్తలేరు. ఇప్పుడు లోకల్ పోయినప్పుడు ఒక మూడు నాలుగు గంటలు వెయిట్ చేసేది ఉంటే లేట్ అవుతుంది, ఫుడ్ తెచ్చుకున్నా అంటే తెచ్చుకో అంటే సరిపోతుంది కదా, చెప్తలేరు. చాలా ఇబ్బంది పడ్డా. మళ్ళీ నేను నా ఫ్రెండ్ గారి దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా. ఇక్కడి ఇగో ఒక kettle తెచ్చిన ఎలక్ట్రిక్ అది, ఎందుకంటే ఫైవ్ మినిట్స్లో ఇక పెట్టుకొని తాగొచ్చు. ఒక కప్పు ఒకటి తీసుకోవాలి, కప్పు తీసుకుంటా. కప్పు తీసుకుంటే ఏంటంటే మనకు ఒక మూడు నాలుగు గంటలు మంచిగా కప్పులో వేడిగా ఉంటుంది. తర్వాత ఇక ఈ బెడ్, ఈ బెడ్ ఒకటి తీసుకున్నా. ఇది ఏంటంటే ఫస్ట్ డ్రైవర్ ఉన్నప్పటి నుంచి ఉన్న ఇది ఆరేడు సంవత్సరాలు అవుతుంది. అంత నాకు నచ్చలే, ఇక ఖచ్చితంగా తీసేయాలని చెప్పేసి ఇది తీసుకున్నా. బెడ్షీటు ప్లస్ బెడ్ కప్పుకోవడానికి ఇందులో ఉంది. ఇది ఫస్ట్ మా మేడం నేను వచ్చినప్పుడు నాకు ఖచ్చితంగా కావాలంటే ఇది పాతది వాళ్ళు ఇచ్చారు. ఇక ఈ మంచం, ఈ మంచం కూడా తీసుకున్నా. ఫస్ట్ ఏంటంటే ఇట్లా బెండ్ అయిన ఉండే, ఆల్రెడీ మనకు బండ్లు నడిపితే బ్యాక్ పెయిన్ వస్తుంది, మళ్ళా ఇంకా బెండ్ అయిన దాని మీద పడుకుంటే బాగా ఇబ్బంది అయింది. వీటన్నిటిని అయితే ఇప్పుడు సెట్ చేస్తా. మీరు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఉంటా, thank you, bye.